ఆ పిల్లల పాడవుతుంది మా వెళ్ళిపోయిన పాప ఎంత మంచి సోబాప ఎంత మంచి సోబాప మా వెళ్ళిపోయిన పాప అంట తాతీ గారు అన్నమాట నాకు అనుక్షణం గేమ్ మొత్తం నాకంటే ముందు వెళ్తే నాకు అందం పెట్టి వెళ్ళేవరా నీ మీద ముందు నువ్వే నా వెనకాల నువ్వు వెనకాల ఉంటే నువ్వు ఆడావిడవు కదా నేను ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను భోజనం చెప్పిన భోజంపుని చిరుకు కొడుతుంది ఆ అడుగుతూ కాదు აი ნაბარია უგადაშოყვა ამად ప్రభు క్రీస్తు నామంన మీ అందరికీ నా వందనాలండి మారుతమ్మ గారిని రెండోసారి కలవటం జరిగింది ముఖ్యంగా రెండు విషయాల కోసం వారిని కలవటం జరిగింది మొదటిగా ఏంటంటే ఇటీవల వారు తమ భర్తని కూలిపోయి ఉన్నారు అలాగే వారిని పలకరించడానికి మొదటి కారణమైతే రెండవది మారుతమ్మ గారి సాక్ష్యం పెట్టిన వద్ద నుండి అనేక మంది వారికి ధన సహాయం చేయమని మరి నా అకౌంట్కి డబ్బులు పంపించారు అవి సుమారుగా ఒక అరవై ఐదు వేల రూపాయల వరకు అవి కలెక్ట్ అయ్యాయి అవి కూడా వారికి అందించడానికి మరి నేను వెళ్ళటం జరిగింది అయితే అక్కడ మరి మారుతమ్మ గారికి ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ మేనేజర్ గారిని కూడా నేను కలిశాను వారితో మాట్లాడాను వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు నేను ఆ అమౌంట్ని ఎవరు వచ్చినా నేను ఇవ్వనండి ఆ మారుతమ్మ గారు స్వయంగా వారు వచ్చి వారి అవసరాన్ని చెప్తే నేను ఇస్తానని చెప్పి వారు కూడా మరి మనతో మాట్లాడటం జరిగింది అలాగే మరి మార్తమ్ గారికి ఎప్పటి నుంచి తోడు ఎవరు లేరు అని అనుకున్నాం కానీ దేవుని కృపను బట్టి ఆ మార్తమ్ గారి సాక్ష్యం బయటకు వెళ్లి వద్ద నుంచి రాజబాబు గారు అని వారి యొక్క సమీప బంధువు వారు కూడా ఎంతో విశ్వాసులు మరి దేవుని వంద భయభక్తులు కలిగిన వారు వారి సహాయంతోనే ఈ అమౌంట్ ని లో డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది మార్తమ్ గారి అకౌంట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను ఎవరైనా మార్తమ్ గారికి సహాయం చేయాలనిపిస్తే ఆ అకౌంట్ నెంబర్ కి మీరు పంపించండి ప్రైజ్ దేస్ ఇస్తున్నామో మనకు మహిమా ఘనత ప్రభావం కలుగును గాక మరొకసారి మార్తమ్ గారిని కలుసుకొని మీ ముందుకు రావడానికి దేవుడు నాకు చూపిన కృపను బట్టి దేవాత దేవుని కొందనాల స్తోత్రాలు కానీ ఈ సమయం చాలా విచారకరమైన సమయం మరి మొదటిసారి నేను వచ్చినప్పుడు అమ్మగారు చాలా సంతోషంగా ఉన్నారు ఇప్పుడు తీరని దుఃఖంలో వారు ఉన్నారు వారిని పలకరించాలని నేను ఇక్కడికి వచ్చాను అంటే వారి భర్తగా చనిపోయారు ఈ విషయం నేను మీకు ముందుగా నేను తెలియజేశాను మరి ఎలా చనిపోయారు ఏమో మనకు తెలియదు చనిపోయారని మా వార్త మాత్రం నాకు తెలిసింది ఎందుకో తెలియదండి మార్తమ్మ గారిని బట్టి దేవునికి కృతజ్ఞత స్థుతులు చెల్లించాలని దాని రూపేణ ఒక స్థుతి కూడా ఏర్పాటు చేయాలని నేను అలాగే మరి మనతో ఉన్న సహోదరుల పేరు రాజబాబు గారు మారుతమ్మ గారికి బంధువులు అవుతారు చాలా దగ్గర బంధువులు కొడుకు అక్క కొడుకు అనమాట అయితే అద్భుతమైన విధంగా ఈ వీడియో చూసిన తర్వాత అప్పటి నుంచి మారతమ్మ గారి యొక్క బాబు బాగోగులన్నీ కూడా వారే చూసుకుంటా ఉన్నారు మరి ఎలా చనిపోయారు ఏంటో అడుగుదాము మారుతమ్మ గారిని చెప్తారు అమ్మా వందనాలమ్మా ఎలా చనిపోయారు పొద్దుట్లు సరండి ఉదయాన్నీ బాత్రూమ్ లోకి వెళ్ళాడు వచ్చాడు వచ్చాక మొఖం కొడుకున్నాడు ముఖం కడుక్కొన్నాక వచ్చాడు మళ్ళీ బొమ్మలోకి మొక్కం కడుక్కొంటాక వెళ్ళినప్పటికే నేను కాఫీ పెట్టేశాను నేను ఇంకా మొఖం కడుక్కోలేదు కొంచెం టిఫిన్ చేసి టీ తాగా అన్నాను ఎంత ఇంత తిన్నాడు ఒక ఇడ్లీ తిన్నాడు టీ తాగాడు రెట్ కాడికి వెళ్ళాడు బాత్రూమ్ లోకి వెళ్ళాడు కాళ్ళు ఇలాగా జారిపోయాయి ఇలాగా ఉన్నాడు నేను తాతయ్య గారు అక్కడికి వెళ్ళాడు ఇంకా రాలేదు అలా కానీ తలిపాడు వెళ్ళి ఎలా చూశాడు ఎలా చూసేటప్పటికి ఆయన ఏర్పడిపోయిన గురించి ఏంటి కూకున్నట్టు కాపాడతలేదు నాకు మనిషి అని తలుపు తల్లిపోయి జంతులో అనుకెళ్ళి మా అమ్మ చూడమ్మ సులుడమ్మ సులుడా అంటున్నాను మా సులుడు మాట్లాడతా లేదు ఎలా బొగ్గలు మెచ్చి చేశాడు ఎలా పడుకు మధ్య చేసేసాడు అక్కడ మనిషి ముద్దులేసి అమ్మాయి అక్కడ వచ్చి మాయా బాత్రూమ్ లో పడిపోయ మా బాత్రూమ్ లో పడిపోవడం అంటే పిల్ల వచ్చేసింది మాకు కూడా బాపా మా ఆయన ఏం చేయొద్దు మనమ్మ మా ఆయన చేసేస్తాను అలాగని అలా ఆయన కాకేసింది ఆ పిల్లడు కొంచెం కిరికి అప్పటి అంతలోకి మా ఎక్కడ నానా మా మాయ బాత్రూంలో జరబడిపోయి పరిపెట్టుకు వచ్చేసాడు మా టెంకాలో ఉన్నవాడు ఆడు మనకు అవుతాడు రెండు చేతుళ్ళు జబ్బల్లో చిన్న పిల్లలు తీసేసుకున్నాడు ఆ పిల్లల పాలు అవుతుంది మా వెళ్ళిపోడు బాప ఎంత మంచి సో బాప ఎంత మంచి సోబాప మా వెళ్ళిపోడు బాప అంట ఎక్కడికి వెళ్ళిపోయాడు మా ఎక్కడికి ఎక్కడ తేలిపోయాడు అక్కడ దాంట్లో కొరం బీఫీ మిషన్ కట్ట తగిలిచ్చేస్తాడు అంటున్నాను బీపీ మిషన్ గట్టా తగిలించేస్తాడు చూసుకుంటాడు అయినా బాబు తాతయ్య గారు అన్న మాట నాకు అనుక్షణం జ్ఞాపకం ఉంటాయా నేను అందుకు నేను నాకంటే ముందు వెళ్తావా నువ్వు నాకంటే ముందు వెళ్తే నాకు అన్నం పెట్టి వాళ్ళు నీ మీద ముందు ముందే నా అడకల నా మీద ముందు ముందో బావా తాతయ్య ముందనే అనుకేదా తెలిసిందయ్యా ముందయనకు ఎలా తెలిసింది నువ్వు గానీ ముందు వెళ్ళిపోతే నా బొబ్బ ఎవరు పెడతారో అని పోదు నేను ముందు నువ్వు ముందు నీకు ఎలా తెలుసు అంటేనే నాకు తెలవక్కర్లేదు నువ్వు కానీ ముందు వెళ్తేనే నా బొబ్బెవరు పెడతారో నువ్వు వెనకాల ఉంటే నువ్వు ఆ కదా నేను ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను నువ్వు ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను నువ్వు వెనకాల ఉంటే నాకు అందంగా అడగదు నేను బొబ్బ తినకపోతే నీకు ఏదో పెద్ద పండ్లం ఉండేది నీకు ఏదో పెద్ద పనిలో ఉండేది నేను ఎంత మద్దతున్నాక నీకు పని తగ్గిపోయినట్టు ఉండేది అందుకు తినే తినే అంటాము నన్ను తినే తినాము నన్ను అయినా నేను కాపడ పెట్టుకున్నది మొదలుకొని ఒక ఐదు దొంగలు కాలుతూ మాడిసి తటేట సంసారం చేయటం నాకు రాదు మాంసం తెచ్చినా తాతయ్య గడే శాప తెచ్చినా తాతయ్యే నేను ఇంట్లో ఉన్నాయి వంకాయలు పప్సారు ఈ ఆడకాయ కూరలు ఏ వండుకున్నాను గాని నాకు రోడ్డు మీద అగ్గి పెట్టి కట్టతో సొంత నువ్వు తాతయ్యగానే తెచ్చాడు నాకు నేను జోగస్తురాలు ఏం కాదు కానీ దిగి నేను అగ్గి పెట్టుకోవడా కొనుక్కోలేదు రోడ్డు మీదకి వెళ్ళి తిప్పి నువ్వు చెయ్యకపోతేనే రోడ్డు మీదకి వెళ్తే ఇస్తాను నేను అనివాడు రోడ్డు మీదవా ఈ ఆలోప వండుకున్నామా వండుకుందాం చెరుకో చేస్తాం చూపుతాను భోజనం పిండి అట్టుకోవాల్చుకుంటాం చెరుకో కొడుతుంది గారు ఇంక మళ్ళీ నాకే మాట చెప్పలేదు గారి మాట ఇంకా నాకు చేద్దాం నేను ఇష్టమే నాకు తెలుసు లేదన్నా మాట ఉంది ఇంకో ఈ మాటలాగా అంతేని నేను అనేదాన్ని ఏది నేను అడిగాను నిన్ను ఇదేం చేసావని నేను అడగనడానికి నాకు ఏంటి ముసలి అన్నాను అడుగుతూ కాదు అయినా భార్య కదా చెప్పుకోవాలా అన్నాడు ధైర్యంగా ఉండండి దేవుడు ఉన్నాడు కదా డైరింగ్ ఉంటాను ఎందుకంటే మీరు కంటే నాలుగు వంతులు ఎక్కువ నాకు మా అక్క గారు అబ్బాయి కోరికుండా ఇప్పుడు ఎంత మంది వచ్చారు చూడటానికి మిమ్మల్ని ఇప్పుడు ఫస్ట్ నుంచి చాలా మంది వచ్చేసారు అయ్యో బాబు నేను అందరినీ మీకు లెక్క చెప్పలేను నేను లెక్క లెక్కకి పోయారు ఎక్కడ వైజాగ్ ఎక్కడ అవతల ఎక్కడ భీమవరం ఎక్కడ కాకినాడ లోక లోకమా ఎవరు వచ్చినా కారు మీద పైగా కారు మీద వచ్చినారు ఇంత నుంచి వచ్చేస్తున్నారు జమీందారులాటవాడు ఉద్యోగస్తులు నేను ఎందుకు మీకు పనికి వచ్చింది అన్నానమ్మా నాకు చదువు లేదా నేను కష్టపడుకుని కూడి పని తెచ్చుకున్నా ఇంతగా నన్ను ఎందుకు ప్రేమిస్తున్నారమ్మంటే ఇదిగో అని మిమ్మల్ని నన్ను చూపేస్తున్నారు మళ్ళీ అది చూపెడుతున్నారు అవును బావా అవును అంటున్నారు నాదేం లేదమ్మా మొత్తం దేవుని కృప తర్వాత మీ విశ్వాసం అసలు నా విశ్వాసం నా భక్తి పార్టీకి నా ఊరు కూడా ఏ పార్టీది తాతగారి బుధవారం వచ్చింది బుధవారం వచ్చింది మేము బయలుదేరం ఇంకా బయలుదేరమా మళ్ళీ ఎప్పుడప్పుడు ఆశ నువ్వే రావాలి త్రమిస్తా త్రముస్త త్రమిస్తా త్రమిస్తా త్రమిస్త త్రమిస్తా త్రమిస్తా త్రమిస్త త్రమ తండ్రి ఈ స్థుతులకి స్తోత్రాలకే కారణభూతుడు అయినయ్య స్థుతులు స్తోత్రాలు చెల్లించలేక నీకు రూఢపడి ఉన్నాం ప్రభా నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి నీ కొందనాలు నా గొప్ప తండ్రి నా జాలి కలిగిన తండ్రి నా కరుణ కలిగిన తండ్రి నీ కొందనాలు పురోబా ఇందుగో నాయన నాయన రక్త సంబంధుల కంటే బంధువుల కంటే ఇంకా నాలుగు రెట్టింపులు ఎక్కువ బావా నీకు స్తోత్రాలు స్తోత్రాలు ఇదిగో నా తండ్రి ఈ ఈ అబ్బాయి గారు నీ నీ హుగారు నీ బిడ్డ విలువ లేని దాన్ని నన్ను ఎంతగానో ఫైల్ లో పెట్టాడు ఈ అబ్బాయి గారు బాబు నేను అంత తాగనైనా అని కుస్తూ ఉంటున్నాను తండ్రి ఇదిగో నాయన ఈ జనవరి నెల మొదట నెల ఈ శాస్త్రమైన ఈ శనివారం నాడు నాకన్న తండ్రి ఈ ఇరవై తారీఖుని నీ బిడ్డల్ని నన్ను నన్ను నీ పిల్లల్ని కలుసుకుంటానికే నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు నీకు లెక్కలేని స్తోత్రాలయ్యా నీకు లెక్కలేని వందనాలయ్యా నీ బిడ్డల్ని నీ కడుని కలిగిన నష్టాలకే నీ జాలి కలిగిన నష్టాలకు అప్పు చెప్పుకుంటున్నాను ప్రభావా నీ బిడ్డల్ని నిందారుగా దీవించు నీ బిడ్డలని నిందారుగా ఆశీర్వదించు సమృద్ధిగా దీవించు నీ బిడ్డల ప్రయాణం అంతట్లో నీ సహాయం నీ కోపదల నీ తోటిపాటు దయచేసి నువ్వు మహిమ పడినైనా నువ్వు ఘనత పొందుకోనైనా ఈ దేవుళ్ళు ఈ సంవత్సరం దేవుళ్ళు ఈ నెల దీవులు మాకు దయచేవని నాయన నీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని నా ప్రభువు నువ్వు యశు క్రీస్తురా వేడుకు వచ్చిన తండ్రి

మార్తమ్మ గారి గురించి ప్రార్థన చేయవలసిన సమయం వచ్చింది ఎందుకంటే తోడుగా ఉండవలసిన భర్త మరి ప్రభు సరిదికి వారు వెళ్ళిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మేము వచ్చేసరికి కొంచెం సంతోషంగా మాట్లాడుతున్నారు కానీ మేము వచ్చేసరికి బాగా ఏడుస్తా ఉన్నారు మీ అనుదిన ప్రార్థనలో వారి గురించి జ్ఞాపకం చేసుకోరండి దేవుడు వారిని ఇంకా బహుబలంగా వాడుకోవాలని అనేక మంది ఆత్మలను రక్షించాలి అలాగే నిస్సత్వమైన ఆత్మలను బలపరచడానికి దేవుడు వారిని ఒక సాధనంగా వాడుకోవాలని ఇంకొకటి ఏంటంటే కొందరు నాకు మరి మార్తమ్మ గారికి ఇవ్వండి అని చెప్పి కొంత ధన సహాయం అందించారు అది నేను సహోదరుడు ద్వారా నేను ఇవ్వటం జరుగుతూ ఉంది మరి మార్తమ్మ గారి అకౌంట్ నెంబర్ ఈ వీడియో ద్వారా ఇవ్వటం జరుగుతుంది ప్రేరేపణ కలిగితే వారికి పంపండి అంతకంటే ముఖ్యంగా వారిని మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను రైతుల